ఓం శ్రీ శివాయ గురవే నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. శ్రీమదాంధ్ర మహాభారతం కవిత్రయ విరచితం మహాప్రస్థానిక పర్వం. కృతికర్త తిక్కన సోమయాజి. అమృతవర్షిణ ధారావాహిక 412వ రోజు తత్వదర్శిని కార్యక్రమానికి ఆధ్యాత్మిక ప్రవాచకులు మీదీకొండ చంద్రమౌళి రసజ్ఞులను ఆహ్వానిస్తూ, అయ్యా నిన్నటి వరకు మనం స్వర్గారోహణకు బయలుదేరినటువంటి పాండవులలో కేవలం ఒక ధర్మరాజు, ఒక కుక్క మాత్రమే చేరుకుంది. ఆ కుక్క ఆ సారమేయం, అది యమధర్మరాజు ధర్మరాజుకు సాక్షాత్కరించారు. ఋషులు, నారదుడు, యమధర్మరాజు అందరూ కలిశారు. ఇంద్రుడు స్వర్గానికి తీసుకెళ్లారు ధర్మరాజుని. అంత ఆయన అంటాడు అక్కడ, అయ్యా నా సోదరులను, నా పక్షంలోని వాళ్ళు నిలిచి పోరాడినటువంటి 7 అక్షౌణీయులు ఆ సైన్యాన్ని నేను ఒకసారి చూడాలయ్యా, నా కోరికగా ఉందంటాడు. ఇంకా నీకు ఆ భ్రమ వీడకపోతే ఎలాగయ్యా, నువ్వు దేహాన్ని వదలలేదు, దేహంతో వచ్చావు కాబట్టి ఆ బంధాలు అలా నిన్ను ఇబ్బంది పెడుతున్నాయి. దేవసిద్ధ సభాసదులను చూడవయ్యా, ఇక్కడ శోకాన్ని వీడంటాడు. కుదరదయ్యా, నేను అందరినీ చూడాలంటాడు. పరీక్ష ఇంకా సాగుతుంది. మీరు ఎన్నిసార్లు చెప్పినా ఏం చెప్పినా నేను అందరినీ ఒకసారి దర్శించాలి, అప్పుడే నాకు నిశ్చింత అన్నాడు ధర్మరాజు. అంతవరకు చెప్పుకున్నాం. నేటి విషయాన్ని ప్రవేశానికి ముందుగా స్వీయ రచన చిన్న నుతి. దేహమే కురుక్షేత్రము, ధర్మాధర్మ విచక్షణల సంఘర్షణలు ఆహవ కేళిసాగా, జ్ఞానశక్తి జీవన సారథి అయి క్రియాశీలమౌను, సహవాస దోషాలు అంపశయ్యలౌను, తప్పదు కర్మఫలానుభవము, మహిమాన్విత మహీతలమే కురుక్షేత్రము, ధర్మరాజులే ధన్యులిట. ఈ మహిమాన్విత ఈ కురుక్షేత్రమైనటువంటి ఈ ధరాతలంలో ధర్మబద్ధమైన జీవనం మాత్రమే జీవుణ్ణి ఉద్ధరిస్తుందండి. కాబట్టి హరిహరనాథ అనే తత్వంలోనే విశ్లేషణ సాగుతూ ఉంది. భోగ యోగమూర్తుల యొక్క కలయిక మనకు సాక్షాత్కారం. హరిహరనాథుడు ఇద్దరూ హరిస్తారు, కల్మషాలను ఒకరు, భాగ్యాన్ని ఒకరు. యోగమే భోగం. యోగం ఉందయ్యా, బాగా ఆయన మంత్రి గారు, లేకపోతే ఆయన నాయకుడు, సంఘానికి నాయకుడు, పరపతి పెరిగినటువంటి వాడు, కోటాను కోట్లు వేల కోట్లు కొల్లగొట్టాడు, కుమ్ముకున్నాడు. కాదండి, యోగం అంటే అది కాదు. ఏది భోగమో ఏది యోగమో, కేవలం భోగమే యోగం. ఏదైతే అనుభవించాలో అదే అనుభవించగలగాలి, మంది నోళ్ళు కొట్టడం కాదు. కాబట్టి యోగం భోగంగా, భోగం యోగంగా భాషించాలి. అదే ధర్మ జీవన సరళి. అంటే అధి భౌతిక దేహమే కురుక్షేత్రం, అందు గీతాసారమే జీవన సరళి. ధర్మక్షేత్ర కురుక్షేత్రం జీవనక్షేత్రం. దేహధారణ యోగం, ఇది యోగం అంటే దేహధారణ. ఎందుకు? పూర్వజన్మ కృతం పాపం వ్యాధి రూపేణ బాధితం.
అవన్నీ కూడా భోగాలు కష్టాలు అన్నీ మూటగట్టుకొని తెచ్చుకున్నాం, అనుభవిస్తున్నాం, వెళ్ళిపోతున్నాం. ఇది యోగం. మరి దేహత్యాగం భోగంగా సాగాలి, అంతే తప్ప మంచాన్ని పడి ఈడ్చుకొని అందరిని ఏడిపించి అదంతా మూటగట్టుకొని కృంగి కుళ్ళి కృషించి నశించరాదు కదా. దేహత్యాగం మహాభోగంగా సాగాలి. andra mahabharatam ఈ సూత్ర నిబద్ధితమై ఎలా జీవించాలో ఎలా జీవించరాదో తెలియజెప్పుతూ భాషిస్తుందండి. శ్రీ లక్ష్మీ గౌరీ తత్వాలు, ఈ మూడు తత్వాలు ఇక్కడే ఉన్నాయి. అంటే శ్రీ అనగా సాహిశ్రీ అమృతాశతం అంటాం. శ్రీ అన శౌర్యవాచకము, సరస్వతి జ్ఞానం, తత్వజ్ఞానమే సరస్వతి. అందుకే హరిహర తత్వంలో బ్రహ్మ గర్భితంగా, బాహ్యానికి కనపడ్డు కానీ గర్భితంగా వాణినాథంగా బాసిల్లుతా ఉంటాడు. వాక్ ఎలా ఉండాలో ఇప్పుడు మీకు అర్థమవుతుంది. వాణినాథంగా, ధర్మబద్ధంగా. ఏది వాణినాథం అండి? చతుర్వింశతి సహస్ర శ్లోకి ramayanam, గీత, ఇవన్నీ వాణినాథములే. భారతం, భాగవతం, ఇంతటి వైభవం హైందవ సంస్కృతి సాంప్రదాయ గ్రంథములకు మాత్రమే. ప్రణవం, ఆ ప్రణవంచే తెలియదగినటువంటి వాళ్ళు హరిహరుడు. ఓ దీంతో తెలియదగినటువంటి వాడు. అకార ఉకార మకారములు త్రిశక్తి స్వరూపం. బ్రహ్మాది స్తంభ పర్యంతం సృష్టి పరమేశ్వరుని నుండి ప్రభవించి అందులోనే లీనమవుట. ఎక్కడి నుంచి వచ్చామో అక్కడికే వెళ్ళిపోతాం. నువ్వు నేను మాత్రమే కాదు సుమా, సృష్టి సృష్టి యావత్తు. సత్యం సత్యం, ఇదే సత్యం. తుది మొదలుగా సర్వవ్యాపకత, సత్యం తుది, సత్యం మొదలుగా సర్వవ్యాపకత, సర్వే సర్వత్రా వ్యాపించి సర్వ కర్తృత్వకత, సర్వ కర్తృత్వ అహంకర్త కాదండి స్వామి, సత్యం, ధర్మం, న్యాయం, నీతి. సర్వజ్ఞత, ధర్మాధర్మ విచక్షణ జ్ఞానం కలిగి శీలమెరిగి సంపన్నతలతో అలరారగలగటం సర్వజ్ఞత. అపరిచ్ఛిన్నత, పరిచ్ఛిన్నము కానటువంటిది, విచ్ఛిన్నము కానటువంటిది. అగణితం, గణములకు గణితమునకు అందనటువంటిది. ఏదండి అది? పరతత్వం, స్వామి యొక్క తత్వం. మనం నిర్దేశించలేం, మనం అనుభవించాలి తప్ప, ఊహించాలి తప్ప, భావించాలి తప్ప, మనం నిర్దేశించి ఇది ఇలాగనే ఉంటుంది అని స్వామి తత్వాన్ని మనం చెప్పడానికి మనకు శక్తి సరిపోదు. అది హరిహరనాదం. బ్రహ్మాది స్తంభ పర్యంతం సృష్టి పరమేశ్వరుని నుండి ప్రభవించి, సృష్టి పరమేశ్వరుని నుండి ప్రభవించి. ఈ ఒక్క పలుకు అరగంట పడుతుంది వేదిక మీద. మనం ఎక్కడి నుంచి వచ్చాం, మనం ఎక్కడికి వెళుతున్నాం? పరమేశ్వరుడి దగ్గర నుంచే. మాతృగర్భం అది పరమేశ్వర తత్వం కాదా? ఆలోచించాలి సీతారాం. ఎవరి మాతృమూర్తి వాళ్ళకి మహాతల్లి ఆ లక్ష్మీ పార్వతీ సరస్వతులే కదా.
అందులోనే లీనమవుతాం. ఏ గర్భంలో నుంచి బయటకు వచ్చామో బూడిదైన తర్వాత ధరణి గర్భంలోకి వెళ్ళిపోయి మళ్ళీ మళ్ళీ ఆవిర్భవించి మళ్ళీ మాతృగర్భం చేరుతూ ఉన్నాం. అంటే సత్యం తుది మొదలుగా, ఏ సత్యమైతే తుదిలో ఉందో, ఏ సత్యమైతే మొదలుగా భాసిస్తుందో, ఏ సత్యమైతే అదే తుదిగా మళ్ళీ ఆవిర్భవిస్తుందో, ఆ తుది మొదలు అది సత్యంగా. సర్వవ్యాపకత, ఇక్కడున్నాడు అక్కడ లేడు, లేదండి, ఎక్కడని చెప్పగలం? ఈశ్వరుడు సర్వవ్యాపకుడు, వాసుదేవతత్వం. సర్వ కర్తృత్వకత, ఆయనే చేస్తున్నాడు, ఆయనే చేపిస్తున్నాడు. చేసే చండాలమైన పనులన్నీ చేసి దేశద్రోహం పనులు, జాతి ద్రోహం పనులు, నీతి మాలిన పనులు, దిక్కుమాలిన బతుకు స్వామి మీద నెట్టకూడదండి. అక్కడ ముందుగానే చెప్పాడు సర్వజ్ఞత మనకే ఇచ్చాడు, మనకే తెలివితేటలు ఇచ్చాడు, మనకే జ్ఞానం ఇచ్చాడు, జ్ఞాన రూపంలో ఆయన భాషిస్తూ ఉన్నాడు. విచక్షణాయుత జీవన సరళి, ఉచ్చనీచములెరిగి సర్వకర్తృత్వకత, ఇది రెండంచుల బ్లేడ్ లాంటిదండి. నీవే యజమానివి, నీవే పాలకుడివి, చాతుర్వర్ణాలు నీలోనే ఉన్నాయి, ధర్మార్థ కామ మోక్షములు నీవే అనుసరిస్తున్నావు, నీవే ఆచరిస్తున్నావు, నీవే పాలిస్తున్నావు, నీవే పోషిస్తున్నావు, నీవే అనుభవిస్తున్నావు. సర్వజ్ఞత, ఏది చేయాలి ఏది చేయకూడదు, నీకు ఇచ్చినటువంటి విచక్షణ జ్ఞానంతో నిన్ను నీవు రక్షించుకోవాలి కదా. అపరిచ్ఛిన్నత, అగణితం, స్వామితత్వం అవన్నీ నీలో ఉన్నాయని చెప్పుకుంటున్నాం. జ్ఞాన రూపంతో భాషిస్తూ ఉంది. ఆ జ్ఞానమే అజ్ఞాన అంధకారం కాకూడదు. ఎప్పుడవుతుంది అది? కళ్ళు నెత్తికెక్కినప్పుడు అవుతుంది. ధనమెక్కిన మదమెక్కిన మదమెక్కిన మత్సరమెక్కున్, మత్సరమెక్కిన మరమరి ఎక్కున్, ధనముడిగిన మదముడుగున మదముడిగిన మత్సరముడుగున్, మత్సరముడిగిన మరమరి ఉడుగున. హరి హరుడు హరించటం, ఈ పొగరనే ఆయన హరిస్తాడు. కాబట్టి బ్రహ్మాది స్తంభ పర్యంతం సృష్టి పరమేశ్వరు నుండి ప్రవహించి అందులో లీనమవుతుందనేటువంటి జ్ఞానం మనకు ఉంటే, ఆ స్వామితత్వాన్ని అనుభవిస్తే చతుర్విధ భక్తులుగా, అంటే ఆర్తులు, జిజ్ఞాసులు, అర్ధార్థులు, జ్ఞానులు. దేనికి ఆర్తి? ఏ జీవనం సక్రమంగా సాగాలి, నా నుంచి ఏ ప్రాణికి ఇంత హాని కలగకూడదనేటువంటి జ్ఞానం మనలో భాషించాలి కదా. నేను ధర్మాన్ని తప్పకూడదనేటువంటి ఓ తత్పరత, అలాగే జిజ్ఞాసుడు, అలాగే అర్థం. ఏది అర్థమో అర్థవంతమైన జీవనం, ఏది నిన్ను ఉద్ధరిస్తుందో అదే అర్థం. వాడు జ్ఞాని. నాలుగు విధాలు. హరిహరనాథ, ఆ తత్వంలో హరిహరనాథం ఇది ఒక తత్వం. కేవలం విగ్రహము మాత్రమే కాదు సుమా, ఆలోచించాలి సీతారాం. కేవలం చాలామంది పైత్యం తలకెక్కి గీతని, రామాయణాన్ని, రాముణ్ణి మా ఇష్టం వచ్చినటువంటి వ్యాఖ్యానాలు చేస్తామంటే కుదరదు. అమృత వికరణ క్రీడాభిరామ త్రిధామ ధమిత సకల దైత్యోద్వాహ విజ్ఞానదేహ. విజ్ఞానదేహ చూడండి. సుమహాత్ ఉపనిషత్ ప్రస్తుత్యభిశ్రావ్య సేవ్యాశయన రమణశీలా సంభృతానందలీలా. అద్భుతమైనటువంటి పద్యరాజం అండి. అమృత వికరణ క్రీడాభిరామ, అమృతాన్ని వెదజల్లుతూనే విహారం చేస్తూ ఉంటాడండి. ఆ మనోభిరాముడు కదా, ఆ హరుడు కదా, సర్వ కలములను హరించేవాడు కదా, రాక్షసులను అణిచినటువంటి వాడు, మనలో ఉన్నటువంటి రాక్షస తత్వాన్ని అణిచేటువంటి వాడే కదా హరుడు. వేదోపనిషత్ మంత్రాల సంస్థుతిచే విని, వేదము ఉపనిషత్తు మంత్రము వాళ్ళ యొక్క స్తుతి ఆ యొక్క రామములచే విని కనదగినటువంటి వాడండి. మనం వినం, వినండి భారతం, ఇది జైకావ్యమండి, వ్యాస విరచితమండి, వ్యాసవతోద్వైభవం అండి. మాకు తెలుసయ్యా, నువ్వు చెప్తే మేము వినాలా? పైకి అనరండి అభిజాత్యాలు. అయ్యో అయ్యో రకరకాల నీతి వాక్యాలు పెడతా ఉంటారు. ఒక్కొక్క నీతి వాక్యాన్ని బాగుంటాయి, ఒక్కొక్క నీతి వాక్యం చూస్తే జాలేస్తుంది. సరే, ఎవరి ఎవరి ఆలోచన సరళి వింటే వింటే తనను తను ఉద్ధరించుకుంటాడు. ఆలోచన సరళి తప్పకుండా మారుతుంది. నేను చెప్తున్నానండి కాదు, అది వ్యాసుని యొక్క వైభవం. శాంతి క్రీడా స్వభావి, శాంతి క్రీడా స్వభావి, శాంతమే క్రీడ, ఆనంద విలాసి, నీకు నమస్కారం స్వామి. విశ్లేషణగా త్రిధామ చాలా విశేషమైనటువంటి పదం అండి. పదం పదం జాగ్రత్తగా వినండి. వైష్ణవ సాంప్రదాయ పదం ఇది. అంటే త్రిపాద్ విభూతి, స్వామి నాలుగు పాదములలో ఒక పాదం ఈ జగత్తండి, బహు జాగ్రత్తగా వినండి. ఒక పాదం ఈ జగత్తంతా, మిగతా మూడు పాదములు ఊర్ధ్వ జగత్తు అని పురుష సూక్తం చెప్తా ఉన్నటువంటి మాట, చంద్రమౌళి మాట కాదు ఇది. వామన త్రివిక్రమ పరమేశ్వర రూపాలని, భూ అంతరిక్ష స్వర్లోకాలని, అగ్ని వాయు సూర్య రూపాలని, జాగ్రత్త స్వప్న సుషప్తులలో వైశ్వానర తైజస ప్రాజ్ఞ రూపాలని. ఇప్పుడు దాకా వింటే ఈ పదాలు అర్థమవుతాయండి. ఆహవనీయ గార్హపత్య దక్షిణాగ్నులని అంతరార్థం. దీన్ని వివరించాలంటే కనీసం 2 గంటలు పడుతుందండి వేదిక మీద. శృతి ప్రామాణికంగా స్వామి విజ్ఞాన రూపుడు, అందుకనే శాంతాకారుడు. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాధారం గగన సదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి హృదయానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. శాంతాకారం భుజగశయనం, పాము పడగల మీద పడగల కింద ఉన్నా కూడా ప్రశాంతంగానే ఉంటాడు. పద్మనాభం జ్ఞానమే నాభి. ఇది ఒకసారి చెప్పాను దీని గురించి చాలా వివరంగా. సురేశం, ఆయన సురులకు ఈశ్వరుడు.
విశ్వానికి ఆధారం, గగన సదృశం, సముద్రం నీలం, ఆకాశం నీలం, కంటికి అందనటువంటిది చూపుకి నీలం. ఆ విధంగా ఆయన గగన సదృశం, ఊహలకు అందడు కదా. మేఘవర్ణం, శుభాంగం, లక్ష్మీకాంతం, శక్తి. ఇప్పుడే చెప్పుకున్నాం, లక్ష్మి అనగా సరస్వతి మరియు శక్తి స్వరూపం. కమలనయనం, మనం దర్శించేదంతా జ్ఞానమయంగా ఉండాలి కదా, ఆచరణ కూడా అలాగనే ఉంటుంది. యోగి హృదయానగమ్యం, యోగమయ జీవన విధానంలో స్వామి ఉంటాడని చెప్పుకున్నాం. అది బ్రహ్మానంద స్వరూపం కదా. ఆయన లీలలు, ఆయన యొక్క విలాసాలు, పరమాత్మ యొక్క దేహ విసర్జన కూడా విలాసమే. మరి మనమో ఆలోచించాలి సీతారాం. స్వర్గారోహణమే ఓ లీలా విలాసం కదా. ఇది శ్రీమద్భయ కవిమిత్ర కొమ్మనామాత్యపుత్ర బుధారాధనా విరాజి తిక్కన సోమయాజి ప్రణీతంపైనటువంటి శ్రీమద్ andra mahabharatam ఏకాశ్వాసమైనటువంటి మహాప్రస్థానిక పర్వం సంపన్నం. శ్రీమద్ రమారమణ గోవిందో హరి. రేపిక శ్రీమద్ andra mahabharatam స్వర్గారోహణ పర్వం ఏక అశ్వాసం. బహు జాగ్రత్తగా వినండి. బహు తక్కువ మంది వింటున్నారు. మరి యోగం భాషించట్లేదనాలా, లేకపోతే అభిజాత్యమనాలా, నాపై కోపమా? నన్ను మన్నించ ప్రార్థన. తప్పకుండా వినండి, వినమని చెప్పండి. గ్రూపులలో మహా అధ్వానంగా ఉందండి. ఆ అడ్మిన్స్ గారికి వారి పనులు వారికి ఉంటాయి. గ్రూపులు ఒక్కొక్క గ్రూపులో 400 మంది ఉంటారు. నేను ఇవన్నీ కూడా చెప్తా ఉంటే యూట్యూబ్లోకి ఎక్కుతాయి. కానీ హైందవ ధర్మాన్ని ఉద్ధరించే నిమిత్తంగా, హైందవ ధర్మ ప్రక్షాళన, ఈ నిద్ర మత్తుని చేసే విధంగా ఏదో నా చిన్న తాపత్రయం, నా ఓపిన కొలది. కాబట్టి ఆదరించే ప్రార్థన. శ్రీరామా ఛానల్ను ఆదరించండి, వినండి, వినమని చెప్పండి. గడప లోపల గుణం గడప దాటితే హిందువులం ధర్మో రక్షతి రక్షిత. నినాదములతో కాదండి, ఆచరణతో ధర్మం రక్షించబడుతుంది. వింటే తెలుస్తుంది. సీతారాం.